ఊరువాడ సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. కనుమ పండుగ సందర్భంగా కోడి పందాలు చూసేందుకు ప్రేక్షకులు భారీగా తరలివస్తున్నారు. విజయవాడలో కోడి పందాలు జోరుగా సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా నిర్వాహకులు భద్రతా చర్యలను ఏర్పాటు చేశారు. ఈ పోటీలను చూసేందుకు దూర ప్రాంతాల నుంచి కూడా కుటుంబాలతో వచ్చామని సందర్శకులు చెప్తున్నారు. ఈ కోడి పందాలను ప్రేక్షకులు ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేయడంతో సందడి వాతావరణం నెలకొంది. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ Harika అందిస్తారు.
ఈరోజు కనుమ సందర్భంగా ఇప్పుడు రామవరప్పాడు రింగ్లో బర్రెల దగ్గర అయితే ఉన్నాము. ఇది చూసేందుకు చాలా మంది జనాలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ విఐపి సీట్స్ కూడా ఏర్పాటు చేశారు, పెద్ద ఎల్ఈడి స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేశారు. ఈ బర్రెలు చూడడానికి అయితే చాలా మంది జనాలు వచ్చారు. బయట కూడా ఆ, పేకాట అట్లాగే లోన బయట చాలా ఏర్పాట్లు అయితే జరిగినాయి. ప్రతి ఒక్కళ్ళు ఆడేందుకు అలాగే పందాలు కాసేందుకు రెడీగా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి, ఎలా అనిపిస్తుంది కోడి పందాలు చూడడానికి వచ్చిన వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వస్తున్నారు?
విజయవాడ అండి.
మీ పేరు?
నా పేరు జానీ.
ఇది డా- ఏంటి ఏం బ్రీడ్ ఇది?
డాగా డాగా లేదండి, ఆల్రెడీ ఇది రెండు కొట్టింది. ఇది మళ్ళీ ఈరోజు తీసుకొచ్చాను.
ఎన్ని ఎన్నేళ్ళ నుంచి పెంచుతున్నారు?
ఇది టూ ఇయర్స్ అవుతుంది.
నేను తెలంగాణ నుండి వచ్చాను. కోడి పందాలకు ప్రసిద్ధి ఆంధ్ర కాబట్టి ఆంధ్రాలో మూడు రోజుల పాటు జరిగే కోడి పందాలు, ఎడ్ల పందాలు, రకరకాల ఆట పోటీలు జరుగుతాయి కాబట్టి దీని నిమిత్తం చూడడానికి వచ్చాము. కాకపోతే అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. చాలా సందడిగా ఉన్నారు పిల్ల జల్లలతో పాటు. సంక్రాంతి సంబరాలు అంటే ఆనందంగానే సంతోషాన్ని ఆహ్లాదకరంగా ఉండాలంటే ఇలాంటి పండగల వేడుకలు కంటిన్యూ ఉంటే, ఇలాంటి తరాలు చేస్తూ ఉంటేనే రాబోయే తరాలకు పిల్లలకు తెలుస్తాయి. చాలా సంతోషంగా ఉంది. అన్ని విధాలుగా ఏర్పాటు కూడా బ్రహ్మాండంగా చేశారు. చాలా బాగున్నాయి. చాలా సంతోషం.
మేము కువైట్ నుంచి వచ్చామండి. బాగానే ఉన్నాయండి. ఇప్పుడే చూసాము అంతా వాతావరణం. ఆంధ్ర ప్రజలందరూ చాలా హ్యాపీగా సంతోషంగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఫస్ట్ టైం విజయవాడలో ఏర్పాటు చేశారు. అలాగే మా అన్నయ్య కుటుంబం కూడా వచ్చారు చాలా దూరం నుంచి, ఎస్పెషల్లీ కోడి పందాలు చూస్తాం కోసం. ఓకే అండి.
హాయ్, మాది విజయవాడే, లోకల్ ఇక్కడ. సో త్రీ డేస్ నుంచి జరుగుతుంది, చాలా బాగుంది ఇక్కడ. సో అందరూ వచ్చి చూడాలని చెప్పి కోరుతున్నాం. యా, కాసాం పందాలు అయితే కాసాము, విన్ అయ్యాం, కంపల్సరీగా విన్ అవుతాం. ఇక్కడికి వచ్చామంటే విన్ అవ్వాలని కోరుకుంటాం కదా ఎవరైనా సరే.
కనుమ శుభాకాంక్షలు అండి. మేము గుంటూరు నుండి వస్తున్నాము. ఫస్ట్ టైం అండి నేను కోడి పందాలకి వాటికి రావడం. చాలా బాగా అరేంజ్మెంట్ చేశారు. సెక్యూరిటీ కానీ చాలా బాగా అరేంజ్ చేశాడు. ఫ్యామిలీతో వచ్చి అందరూ టోటల్గా ఎంజాయ్ చేసే థీమ్ అండి ఇది. చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగున్నాయి.
ఏమైనా పందెం కాసారా? ఏమైనా కాసారా పందెం?
లేదు మేడం, లేదు, ఇప్పుడే జస్ట్ వచ్చాం, కాయడమే లేటు, జస్ట్ చూస్తున్నాం అంతే. Okay, thank you madam.
నా పేరు కేతన్ సాయి. నేను ఫస్ట్ టైం కోడి పందాలకు రావడం. ఇంత బాగుండిద్దని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా డాడీ ఎప్పుడు తీసుకురాలేదు బ్యాడ్ అని, కానీ ఇప్పుడు ఎంజాయ్మెంట్గా ఉంది అని అనుకుంటున్నాను. చాలా బాగుంది. ఎగ్జిబిషన్స్ అన్నీ ఉన్నాయి ఫ్రీగా, చాలా బాగుంది. I enjoyed a lot.
Last time okay, బాగానే ఉంది, ఎంజాయ్ చేసాము. సర్లే, ఈసారి కూడా ట్రై చేద్దాం.
ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అన్నిటికీ ప్రిపేర్డ్.
ఏమైనా కాసే అవకాశం ఉందా?
డిఫరెంట్, చిన్న చిన్న పెద్ద పెద్ద అలా అటు ఇటుగా.
సో చూసారు కదా, ఈ రోజు రామవరప్పాడులో అయితే పండగ వాతావరణం కనిపిస్తుంది. కోడి పందాలు చూసేందుకైతే ఎక్కడెక్కడి నుంచో చాలా దూర ప్రాంతాల నుంచి కూడా కుటుంబ సభ్యులతో వచ్చామని చెప్తున్నారు. వచ్చిన వాళ్ళు కూడా పందాలు కాసామని, విన్ అయ్యామని చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆ కోడ్లకు కూడా చాలా ట్రైనింగ్ ఇచ్చి బరిలోకి దింపుతున్నామని ఆ కోడ్ల యజమానులు అయితే చెప్తున్నారు. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయని, వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఆ, ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని మేనేజ్మెంట్ వాళ్ళు కూడా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సురేష్తో Harika, Y K news, Vijayawada.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.